హలో అండి, ఈరోజు అయితే నేను మన చెట్టు కింద అప్పుడు పొయ్యేది వేసిన కదా, ఇక్కడైతే కొంచెం ఒక సెటప్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. మన ల్యాండ్లో మనం కష్టపడితే మనకు ఆనందమే వేరు కదా. ప్రతిదానికి మనుషుల్ని మనుషుల్ని పెట్టి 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 ఇట్లా ఇట్లా అయిపోతుంది. అయితే లాస్ట్ టైం మనం వర్క్ చేయించినప్పుడు 1.5 బస్తా సిమెంట్ అది మిగిలి ఉంటే ఇంకా సరే అదంతా ఓపించి చూడండి ఆ మాల అదంతా కూడా ఉంది కదా. ఇంకా సర్లే దీనికి ఇంకా మనుషులు ఎందుకు, రాముడు తీస్తుండు అమ్మ అసలు ఎటు పోతే అటే పోతుండు.
వర్షం పడేటట్టుంది చేసి అంతా వేస్ట్.
ఏం కానన్నా వేసేసి కవర్ కప్పేసినామంటే అయిపోతుంది. ఆ వర్షం మనం ఊరిస్తూనే ఉంటుంది అట్లనే. అయితే ఈరోజు ఇంక నా కొడుకుతో చేపిద్దాం, ఇంక మేము చేసేద్దాం అని చెప్పేసి వచ్చేసిన. అన్న
ఏం చేయాలి?
ఇట్లా ఈ స్క్వేర్ నుంచి ఇట్లా లెవెల్ చేసేసి ఇంతే ఒక లెవెల్గా మనము గీకిన అవసరం లేదు నాన్న,
ఈ కళ లేదు, పైన ఎత్తుంది.
పైన ఎత్తుంది కానీ అక్కడ పోసేద్దాం మళ్ళీ అట్లనే.
ఇది లోపలికి చేసుకుంటా అయిపోదా మీ నుంచి ఇట్లా?
అది మనకి దారి వస్తుంది. ఇగో ఈ నుంచి రావాలి. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా నీళ్ళు అది మనం కడుగుతాం కదా, ఇట్లా చెట్లేకపోతాయి అవి.
అవును.
ఇగో ఇక్కడ నుంచి నాలుగు సైడ్లు మనం సైజు పెట్టి అది కడదాం పట్టు.
ఆహా, ఇక్కడ ప్లేస్ ఎందుకు వేస్ట్ అయిపోయినా వెహికల్ తిరగని దానికి ఇంకా.
ఇటు కూడా రావద్దు నాన్న, ఇటు ఇటు రావద్దు, ఈ మధ్యలోనే రావాలి ఇట్లా.
ఈ చెట్ల మధ్యలోనే రావాలా?
అక్కడ వరకు వెళ్ళద్దు, అందుకే అన్నది. ఇగో ఇప్పుడు ఇది ఉందా ఈ పాదు, ఇగో ఈ నుంచి మార్కు,
ఈ నుంచి ఇడికా?
ఈ నుంచి ఇగో ఈ నుంచి ఇగో ఏడు వరకు అంతే. ఇగో కడిలు ఇవి పెడదాం. అటు ఇటు ఇటు అడ్డం రావద్దు ఇటు. అది ఉండనీలే, అది గీకకు చూద్దాం.
ఇప్పుడు ఇదేగా బాక్స్.
ఇంతే కదా, సరిపోతుందిగా ఆడు ఊగినా కూడా. పప్పి
ఇంకా
ఇంకొంచెం ఇడికి పెడదాం. ఈ చెట్టు వరకు ఈడ వరకు అయినా పెట్టచ్చు మనం. ఇక ఇది కడుక్కుంటే ఏడు ఈడు ఏడు వరకు వస్తాయి కదా నీళ్ళు, కట్టి ఏడు వరకు ఉండాలి. అంత పొడవద్దు నాన్న,
వెడల్పు తగ్గియాలా?
ఇక్కడ మనుషులు రావడానికి మళ్ళీ ఇగో చాలు ఏడు వరకు అదంతా గ్యాప్ ఉండని అట్లా. ఇగో ఈ నుంచి ఇట్లా
ఇక్కడనేనా కట్టేది?
ఇక్కడనే
మరి ఆ పాదులకు ఎందుకు కొంచెం ఈడ కడితే అయిపోదా?
దేనికి అడ్డం రాకుండా ఇంతే.
ఆడుందిగా ప్లేస్ ఎట్లా?
మనకు ఆడ అడ్డం రాకుండా అటు ఇటు తిరుగుతుంటారు, ఉయ్యాలు ఊగుతారు చేస్తారు.
ఈ నుంచి ఈడికి సరిపోతుంది.
చాలు ఇక ఏడు వరకు.
వారం వచ్చి దక్షిణ పెట్టు.
ఫోన్పే చేస్తా పో.
ఫోన్ పేలు ఉండవు, ఏడ పెట్టాలి పైసలు. కొత్తది పట్టుకొచ్చిన ఇప్పుడే, ఇగో ఇప్పుడే బోనీ చేస్తున్నా. దక్షిణ లేని బోనీ చేయొద్దు. కావాలంటే మా కోటైన అడుగు.
ఈ పురుగులు చాలానే లేవుగా ఉంది.
అవునా నాన్న?
మమ్మీ, ఏదైనా నాలుగేనా?
అవునన్నా, నేను చేసేది తక్కువ, మనుషులు ఎక్కువ నాకు. రైట్. పని తక్కువ, అసిస్టెంట్స్ ఎక్కువ. గ్యాప్ పెట్టినాను కొంచెం. ఇక్కడ పోసి కోట కుప్ప పోసి అది.
ఇటానా ఇంకా?
మామూలు పోయినా నాన్న. ఏడ కుప్ప అట్లా పెట్టేసి.
అక్కడ కూడా ఓపెన్ చేయాలి. ఈడ పెట్టనా మమ్మీ?
ఆహా, దీనికి ఎదురుగా పెట్టు. ఇగో దీనికి లెవెల్ రావాలి.
ఇది ఈ నుంచి కదా ఇంకా.
ఇగో ఇగో ఇటు రావాలి.
ఇంకా కొంచెం పడుతుందేమో కదా మేడం మామ. అయితే
పొడవుందా చాలా?
ఇట్లే పెట్టనా? పడుకోబెట్టనా?
ఎట్లా పెట్టు, పడుకోబెట్టు.
ఇట్లే పెట్టనా?
సరే అమ్మలు పోసే కోటయ్య కుప్ప.
వీడెత్తు అటు తగ్గు అన్నట్టు రాదు.
అట్లే చేద్దాం. ఇట్లా కొంచెం స్లోప్ ఉంటే ఇంట్లో పోతాయి నీళ్ళు. ఇక అది లాస్ట్లో అంతా మనం వేసేసినాక సేమ్ అట్లానే ఇక వీటి మీదకి రావాలి.
ఇంకెయ్యాలి మమ్మీ దానిపైన మంచిగా వేసి రాయి కవర్ అయిపోయేటట్టు వేసి మొత్తం కొట్టేస్తే అయిపోతుంది.
మాలు దాన్ని వేసేసి అవుట్ సైడ్ ఒక 2 కంపలు పోసి ఇట్లా స్లోప్గా దాంతోనే ఇట్లా కొట్టేసినాం అనుకో కథ ఇక గడ్డ మంచిగా చాలా పడేటట్టుంది మాలు.
ఇంతకీ గడ్డ దేనికోసం చెప్పినావా?
ఈ గడ్డ దేనికోసం తెలుసా? చేపలు తోముకోనికి, బాసాలు కడుక్కోనికి. ఆడ మనం కూర్చున్నప్పుడు ఆడ అది బండ తెచ్చేసిన.
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఈ గడ్డ వస్తుంది ఆమె ఈ నుంచి ఇప్పుడు అది కరెక్ట్ సైజు ఉంది
ఏది ఏది
తొట్టి ఆడ సైడ్కి పెట్టుకోవచ్చు. ఇట్లా
తొట్టి దాని మీద కాదు నాన్న, ఈడ కింద పెడదాం.
అటు సైడ్కి పెట్టుకుందాం మనం.
ఈడ కింద పెడదామా?
ఎందుకంటే ఆడ సైడ్కి ఇట్లా కొంచెం తోపిచ్చేసి దానికి ఆనిచ్చి ఇట్లా పెట్టేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇట్లా నువ్వు ఇట్లా కూర్చొని దాని నుంచి ఇట్లా నీళ్ళు తీసుకొని ఇట్లా కడిగి ఇట్లా పడిపోయేటట్టు.
ఇంత గడ్డ అవసరం లేదేమో అప్పుడు
దేనికని
దీనికి.
ఏం కాదు వేసేసినా
ఇది కొంచెం ఇట్లా పెట్టుకుని ఉంటే బాగుండేదా? ఇది చాలా వెడల్పోయింది అనేది అనిపిస్తుంది.
ఈ భూమిని ఇంకేం చేసినా మన ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేస్తాం, ఉంచుతాం.
ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్ట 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 మన చేతిలో పని,
మరి ఏమన్నా రాళ్ళు ఏమైనా వేస్ట్ అవుతుందా, ఏమైనా అవుతుందా? సిమెంట్ వేస్ట్, సిమెంట్ వేస్ట్, మా శ్రమ వేస్ట్.
కాకపోతే ఖర్చు మా శ్రమ అంతే. ఇప్పుడే పెట్టేద్దాం మరి అది కూడా. ఇంకా ఏడు బకెట్లు గీకెట్లు ఎందుకు మరి, బోర్కాడ తొట్టు పెట్టేస్తే అయిపోతుంది. అది ఉండేలే ప్రస్తుతానికి, తర్వాత చూద్దాం. అయితే ఇంకా మన ల్యాండ్లోకి అవి తెచ్చేటివి ఉన్నాయి. ఏంటివి? బాతులు, డక్కులు.
బాతులు, కోళ్ళు, ఇంక అన్నీ కోళ్ళతో పాటు బాతులు కూడా
అయితే డక్కులకి ఇక్కడ చేద్దాం నాన్న, అగో ఆ చెట్టు కింద.
ఆడొద్దామా ఆడొద్దామా
అంటే ఇక్కడ మనకి బోర్ ఉంది కాబట్టి బోర్ వాటర్ వేసినాం అనుకో, ఇగో ఈ నుంచి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా పోయేటట్టు, లేకపోతే ఈ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ నుంచి ఇట్లా వచ్చి అట్లా వచ్చి అట్లా పోయేటట్టు ఇట్లా అని ఆ లోపటికి
స్నేక్ టైప్
మొత్తం తోపిచ్చేసి మంచిగా మాలేసేసి పెయింట్ పూసేద్దాం. డక్కులు వచ్చినప్పుడు అందులో ఆడతాయి కదా మంచిగా.
ఈ నుంచి చేపియాలి మమ్మీ మరి.
ఈ నుంచైనా చేపిద్దాం.
ఈ నుంచి ఇట్లా ఈ చెట్టు నుంచి ఇట్లా తిరుగుతుంది.
ఇట్లా వస్తుంది.
ఈ నుంచి అటు, మళ్ళీ ఆ నుంచి అటు, మళ్ళీ చెట్టు, మళ్ళీ ఆ నుంచి అటు.
ఇట్లా మళ్ళీ చెట్టు కాడి నుంచి రావద్దు, ఇటు రావాలి, మురుగు చెట్టు కాడి నుంచి ఇటు రావాలి, ఇటు ఒక పాయ రావాలి, ఇటు ఒక పాయ రావాలి, రెండు లేదంటే రెండు పాయలు పోయి ఈడ రావాలి.
ఆహా. ఈ నుంచి ఇట్లా వచ్చి
ఈడికొచ్చి ఇట్లా మస్తు ఉంటుంది బాతులు ఇట్లా అని ఇట్లా ఇట్లా వెళ్తుంటే.
ఇక్కడ ఒక ట్యాప్ పెట్టుకుందాం మమ్మ అప్పుడు.
ఉంది కదా ఆల్రెడీ మనకు ట్యాప్ వాల్ పెట్టించినాం కదా.
ఆహా, ఇది ఉంది కానీ మమ్మీ మనం ఆడదాకా ఈడ పెడతాం కదా మమ్మీ. ఈ నుంచి ఇట్లా ఒక చిన్న పైపు ఇట్లా దానిలోకి పడేటట్టు, ఇట్లా తిప్పితే నిండేటట్టు అట్లా పెట్టుకుంటే సింపుల్గా తిప్పేసుకోవచ్చు.
అవును వెళ్ళిపోతాయి మనకు అయిపోయినప్పుడు, అవసరం లేదన్నప్పుడు.
ఆయన ఈడ పైపు ముఖ్యం ఉంది, ఇట్లా పెట్టైనా పోసేయచ్చు. కానీ
అయినా ఈ పైపులు కూడా మస్తున్నాయి నాన్న, మన దగ్గర మస్తు బెండ్లు ఉన్నాయి, మస్తు పైపులు ఉన్నాయి.
మనకు నీళ్ళు తిప్పని కాదు.
ఆ వర్క్ అంతా కూడా మా రాముడికి తెలిసి చేసేస్తాడు అవంతా కూడా. ఇంకా పొయ్యి కట్టేది ఉంది. టైం చూస్తే ఏమో రావడమే 4, 4:30కి వచ్చినాం. 4:30 అయిందా మనం వచ్చే వరకు? 5 అయిందా?
అయ్యిందా మమ్మీ?
ఇక మాది ఇంకా ఇది అవ్వాలి, ఇంకా పొయ్యి కట్టేది ఉంది. దానికోసం ఇగో ఇటుకలు ఇంకా రాళ్ళు ఇవన్నీ కూడా జమ చేసి పెట్టుకున్నాము. అయిపోయింది, క్లోజ్ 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 క్లోజ్.
నేను పిసపిసా ఉన్నాయి.
నీళ్ళు వస్తాయి ఇట్లా, దాన్ని తీయకు, పంపేయడమే. సరిపోయిందా కోటయ్య నీ గట్ట? నీకోసమే గట్ట.
నేను చెప్పలే అంటలేదుగా.
నువ్వు ఆ కొండ మీద ఏం స్నానం చేస్తావని ఇట్లా నీకు స్నానం చేయాలి.
ఇగో నువ్వు ఇట్లా మట్టిలో, నువ్వు ఆ కొండ మీద ఏం స్నానం చేస్తావు? ఇగో నీకు వాషు ఎవరికన్నా ఉంటుంది ఇట్లా. ఇగో మా కోటయ్య కోసం స్వయంగా వాళ్ళ మేడం గారే వచ్చి ఇంత మంచిగా కట్టించి ఇగో బకెట్లో పెట్టుకోనికే మంచిగా పెట్టుకో కోటయ్య అని చెప్తున్నా. బాగుందా కోటయ్య? అప్పుడు ఆ పొయ్యి కట్టేప్పుడు నువ్వు లేవు కదా. మా రాముడు పొద్దున్నే నిన్న రాత్రి మేస్త్రితో మాట్లాడిండు, మాట్లాడి పొద్దున్నే రమ్మన్నాడు. ఇక నేను ఏం వద్దు నేను కడతా అని చెప్పి నాకే ఇట్లా ఫ్యాషన్ ఇష్టం మన పనులు మన ల్యాండ్లో నాకు చేసుకోవడం.
రాయి కానించి డౌన్ మందం కావాలి.
ఏనా
పురుగు కానించి రావాలి, పురుగు కానించి రావాలి.
వద్దులే. ఓకే, ఇంకా పొయ్యి కాడికి పోదాం ఇక. అమ్మో మేడం ఇంకా పొయ్యి కూడా ఉంది అనుకుంటున్నావా?
అంటే మొన్న వెనకదే చేయించుకోండి. రాడ్లు పెట్టి అంటే పోయేది ఆడ కావాలంటే ఆడ పెట్టుకోవచ్చు.
ఇటు పోయేటప్పుడు ఏమన్నా కొట్టుకుంటుందా ఏంది
కొట్టుకో చేద్దాం, కొట్టుకోవాలి
నీకు? ఏనా మాల కుప్పగా
ఎందుకు.
కాదు, దీనికి ఏమన్నా మాలేస్తా ఉండు, లేకపోతే ఎందుకైనా మంచిది.
ఎందుకమ్మే
ఏమో ఇటు పోయినప్పుడు కొట్టుకుంటుందేమో అని.
ఓ ఇంత ల్యాండ్ ఉన్నాక ఈడెందుకు కొట్టుకుంటుందమ్మే? అన్ని తిరగలే. ఆ సిమెంట్ తాకితే అది ఇంకా గీసుకోవుతుంది.
బాగుందమ్మా అది గడ్డ, బాసాన్ల గడ్డ. సరే పొయ్యి పెడదాం. కోటయ్య ఇడిదే ఒకసారి చెప్తా, ఇటు గడ్డ పడేద్దాం. ఇంకా మాలు పెట్టేసాడు పెట్టేసి ఇంకా లేదా, అదే ఉందా?
వచ్చి ఇంకొక వచ్చి
ఏం చేస్తాం దాన్ని?
ఏనా
ఈ సిమెంట్.
ఇక్కడ కూర్చునేదానికి ఒక గడ్డ వేసుకున్నాను నాన్న. అరే ఇదంతా మిగిలింది కదా. ఇక్కడ మట్టి వరకు ఏడొస్తుందో ఇదేమొస్తుందో తెలుస్తలేదు.
అంత పట్టేలో మేము
గడ్డ బాగోదండి.
ఇదంతా మట్టిలోనేనా?
కట్టెలు పెట్టాలంటే ఒకవేళ బారు కట్టెలు వచ్చినాయి అనుకో, ఎట్ట ఏడ కూర్చుంటారు? రాట పెట్టుకొని పొగ ఇటు తోలింది అనుకో, మొత్తం మీ మొహానికి వచ్చింది. అదే స్టూల్ అనుకో అటు ఇటు జరుపుకోవచ్చు.
ఇది ఒకటైతే పెడదాం, సెట్లో గిట్ల పెట్టుకొని ఉంటుంది. టూల్ అయితే మనం ఎట్లయితే అట్లా మార్చుకోవచ్చు అంటావు.
వెనకదో ఒకటి చేసుకుంటే ఏడు కావాలంటే అటు జరుపుకోవచ్చు.
ఎట్లా కావాలంటే అట్లా జరుపుకోవచ్చు.
అదేంటంటే గోకర్ణం ఏమన్నా మనం పెట్టుకోవాలన్నా ఇదిగా ఉంది. వ్యవసాయం చిన్న స్టూల్ లాంటి మన దాంట్లో ఒక ఫీట్ పెట్టి పెట్టుకుంటే ఎటు కావాలంటే దాన్ని డిజైన్ చేసి పెట్టుకుంటారు. ఎటు కావాలంటే అటు పెట్టుకుంటారు.
గబిలం చూద్దాడు ఎట్లా అరుస్తుందో.
గబ్బిలాలు అవి.
గడ్డలు కాదు, గుడ్లగూబలు.
గుడ్లకు పోనా?
కోటయ్య, ఊర్లో గుడ్ల గూబలు అరిస్తే తరుముతారు కదా, అరవనీరు.
తర్వాత ఇళ్ళలో రానిరు. ఇంట్లోకి వస్తే 6 నెలలు పాటు పెడతారు.
అవునా?
మా ఇంట్లోకి వచ్చింది వాడు పెట్టారు.
చిన్నప్పుడు ఎట్లనే గుడ్ల గూబలు వచ్చి అరుస్తుంటే ఎంత రాత్రైనా సరే పెద్దోళ్ళు లేచి
నేను అనుకోకుండా ఏందో తరిమింది, ఇంట్లోకి వచ్చింది, 6 నెలలు పాటు పెట్టింది.
ఇట్లా గుడ్లకు పోనా?
గుడ్లగూబ.
ఇగో దీనికి సరిపడా ముక్కదేవా కోటయ్య, ఇగో దీనికి సరిపడా ముక్కు తెచ్చిపెట్టు.
లక్ష్మీదేవి వాహనం అంటారు. లక్ష్మీదేవి వాహనం అంటారు, మళ్ళీ ఇంట్లోకి వచ్చి రాని.
అదే కదా.
6 నెలలు పాటు పెడతారు.
దీన్ని లేపుతుందా?
తెల్లగుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం.
దీని మీద పోసేసి.
అటు సైడ్కి కట్టినామమ్మా.
అవునా?
అంతేనా? ఇంకో స్టెప్?
ఇంకో స్టెప్. మరి ఇంత కిందికి కూర్చోలేను. ఏంది లోపలేమో కలుస్తుంది. ఏంది నా కళ్ళు కనిపిస్తలేవా?
చీకటి అయిపోయింది.
అయిపోయిందా కోటయ్య?
అయిపోయింది.
కాదు, బొచ్చి బొచ్చని బొచ్చు.
నేనేం చేశాను? నేనేం చేశాను?
ఈ బొచ్చి బొచ్చని బొచ్చలు బొచ్చలు తెస్తానే ఉన్నావుగా బొచ్చలు.
వేరే కారం కలబెట్టలేదు అన్నారు, కారం పట్టి మళ్ళీ ఏమో తాగి పెట్టి అన్నట్టు మీరు కూడా అంటున్నారు. లైవ్ తాగారు గంట కొట్టి అంటారు మీరు. ఇద్దరు మానంటే ఇద్దరు మానంటే ఇద్దరు.
అయిపోతుంది కదా పని. ఆహా, గడ్డకు సరిపోతుందా సరిపోదా అని.
మధ్యలో వేయాలా?
ముక్కుందా నాన్న? మరి పోసేద్దామా? కోటయ్య, అక్కడేమో మా అమ్మగారి ఇంటి దగ్గరేమో అవి అంటారు, ఏంటి గోళాలు అంటారు.
ఆ?
గోలెం గోలెం గోలెం.
అంటే
వీటిని
నువ్వు బొచ్చన్నావుగా, దాన్ని గోలెం అంటారు. ఈడేమో గంప అంటారు.
పార.
గంపలు అంటే మా ఆహార గంపలు మిరగాయలు పోతుంది, మన ఎదురు గంపలు మేము అవి గంప అంటాం,
అవి గంపలు.
పార అంటే ఏమన్నా?
ఈడ పోసేసి చెలగపార.
మేము పార అంటాం, చల్లపార అంటాం, ఇదేమో మామూలుగా లాగుల పార అంటాం.
ఆగు,
మా కాడ ఏం జాలాదులు లాక్కోవడం ఇంకా పారలు ఆడేది.
హుహు.
మనం పని చేస్తున్నాం వీడు జాలాదులు దిగటానికి తప్పితే ఆ పారలు ఆపరు, మామూలు పారలు.
అవును.
ఏది గడపారా?
మన పార్లు ఉన్నాయా?
ఇప్పుడు జాలాది పార అంటే, జాలాది అంటే బాత్రూమ్ కదా?
కాదు కాదు
ఆ? బాత్రూమ్ గుంతలు.
కాదు కాదు,
అబ్బా.
బాత్రూమ్ పోతే బయటికి పోతాయి చూడు జాలాలు, అవి
ఆ, ఆ, అదే అదే, అవును అదే.
బయటికి పోయి వేరే ఇళ్ళ ముందర వాళ్ళు ఏం బాగు చేసుకుంటారు
అవును.
పల్లెటూరులో. ఒంగోలేక దానికి ఏంటంటే సోవ పెడతాం. మీ దాంట్లో కర్ర ఉంది కదా, దాన్ని సోవ పెట్టి లాగి వదిలిపోతాం.
ఆ,
ఆహా!
ఇప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళే చెత్త పోసుకుంటారు, వాళ్ళే తీస్తారు.
ఓకే.
నెలకోసారి రోజుకు 2 రూపాయలు.
రోజు 2 రూపాయలా?
ఫంక్షన్ అయితేనేమో 500.
ఫంక్షన్ అయితే 500, మామూలుగా అయితే 2 రూపాయలు.
అంటే ఆ రోజు మా ఫంక్షన్ చెత్త బొత్త అన్నీ వచ్చింది కదా, అది చేసుకెళ్తారు మొత్తం.
ఓకే.
వాళ్ళే డబ్బాలు పెడతారు, చేసుకెళ్తారు.
ఉమ్.
మనం మడిచి పెట్టి శుభ్రం చేసి ఆ డబ్బాలు తెచ్చేసుకోవాలి.
ఇప్పుడు పీట మంచిగా.
ఇంక 2 డేస్ లేవేమోగా మమ్మీ.
ఆ?
2 డేస్ వీడియోలు పెట్టవేమో మమ్మీగా.
అంతే అంటావా? అంతే అంటావా నాన్న? రాముడు నవ్వుతున్నావా నువ్వు?
ఉమ్, అవును మళ్ళా.
ఆ?
అవును మళ్ళా చిక్కిదాంట్లో కట్టిన.
అవును మళ్ళా, అవును మళ్ళా.
అవు మళ్ళా అంటుంది.
అయినా కానీ అబ్బాయి గారు ఇంతాక మేడం గారు పెట్టింది మిక్సీ చేయాలి, ఒక రోజు ఆగిపోయింది రాట్లా.
ఏది?
మిక్సీ పెట్టింది.
మిక్సీ వీడియోనా? వచ్చి ఆగిపోయిందా? వస్తుంది, ఎందుకు రావట్లే?
మళ్ళీ రాట్లా చూద్దాం.
నెట్ ఏమన్నా నీ దాంట్లో ఏమన్నా రాలేదు, ఆగిందేమో. వస్తుంది, ఎందుకు రాదు?
అంటే ఏడ వరకు వచ్చింది? ఉట్టి మిక్సీదే వచ్చింది అంటున్నావా? వండేది రాకుండా?
ఆహా, ఉట్టి మిక్సీలో వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది, తెచ్చామని చెప్పింది.
ఆడికి ఆగిపోయినా? అయితే నీది నెట్ ఆగిపోయినట్టుంది. వస్తుంది, ఎందుకు రాదు?
ఓకే, చాలు ఇక. ఇగో కోటయ్య, అలా పోసేసి ఇదంతా ఇక. ఇగో ఇది ఉండేది. ఈ మట్టి గిట్టి ఆంటీ ఇట్ట అలా పోసేసుడు ఇక.
దేనికని?
ఏమో, ఎన్నే పోస్తుండగా ఇక్కడిక్కడ జర గట్టిగా ఉండాలేనేమో.
గట్టిగా మరి గోకన కడ్డ కూడా సిమెంట్ లాగా ఉంటుంది.
ఓకే, వేసేసి మరి దాంతో అట్లా చేస్తా. నేను అనుకుంటే నాకంటే హైపర్ మా కోటయ్య. ఈడీడ దుమ్ములేవడం ఎందుకని.
నీళ్ళు చల్లి వారం చాలు.
నీళ్ళు చల్లుతా దీంతోనే ఉన్నాను అలా.
కొన్ని నీళ్ళు చల్లి.
లేకపోతే దాంతోనే అట కుట్టే రాదు. అది ఉందిగా, దిమ్మిచ్చు.
ఉమ్?
దిమ్మిచ్చు.
నీళ్ళు చల్లితే ఏంటంటే ఇంకమ్మటే సడమైంది.
ఓకే.
నీళ్ళు చల్లి.
ఇక నీ చాయిస్ ఇక. ఓకే అండి, చీకటి అయిపోయింది. టైం ఎంత అయినా?
టైము ఏమో, స్విచ్ ఆఫ్.
స్విచ్ ఆఫా?
7 అవుతుండొచ్చు ఈజీగా. 7 ఆఫ్ వచ్చా?
రాముడు, నీ ఫోన్ చూడు.
దాంట్లోనే చూడండి టైం ఎంత వీడియోలా.
వీడియోలో తెలుస్తలే.
కనిపిస్తలేదు.
తెలుసలే.
మ్మ్హ.
నీ జేబులో ఫోన్ లేదా అనేది?
లేదు, అందులో కార్లోనే ఉంది.
7 అవుతుంది అన్న.
కోటే, నువ్వు చెప్పు, టైం ఎంత అవుతుండొచ్చు?
7:30, 8.
8?
7:30 సంథింగ్.
7:30, 8 అవుతుందంట. ఓకే అండి.
7:30, 8.
అంతే. 7ంటికి కొద్ది.
అంతే అంటుండు, ఇంకా ఎక్కువ అనేది గెస్, డౌట్.
7:30 డౌట్ ఏం కాదు కానీ 7:30.
7:30. ఓకే, చూద్దాం. ఆడొక పొయ్యి, ఈడొక పొయ్యి అయితే రెడీ చేసినాం. ఈడ ఇక్కడ వరకు అయితే ఇంకా చీకటి అయిపోయింది. ఇది సెల్ఫ్, మోడర్న్గా ఒక సెల్ఫ్ మా కోట ఇన్స్ట్రక్షన్స్తోని ఒక సెల్ఫ్ అయితే కడుతున్నా.
ఇది పెట్టేసేయండి.
ఇది రుద్దేశాను గట్టి.
అర్థం కాలే.
ఇది రుద్దేశాను, సారం చేసేస్తే అయిపోయింది.
ఇప్పుడు దీంతోనే ఏమనాలి?
మామూలుగా రుద్దేసే టాపీ సాధారణ.
దీంతోనన్నా?
అనేసి ఈ దాని నుంచి పక్క చల్లుకోండి, బాగా నిండిపోవాలి. నీళ్ళు చల్లి లాక్కుంటే మమ్మగా. ఇంకేంటంటే మనకి దుమ్ము బొమ్మ లేచి పోకుండా పడ్డా ఇది కాకుండా ఉంటుంది.
ఆ,
మన దూరం అయితే ఒక అడుగు ఫీట్ లెక్క కాదు.
పోతలేదు, అదే ఒక ఫీట్ వరకు వచ్చేటట్టుంది.
అంటే ఫీట్ మట్టుకు వచ్చింది. నీళ్ళు జారిపోతే చల్లుకుని వస్తుంది.
చాలే.
అది కూడా అంటే చుట్టూ ఇంకా ఇబ్బంది కాకుండా.
ఓకే అండి, అయిపోయింది. Thanks for watching. Bye bye.